ఈరోజు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎట్లుందంటే, ఈ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని 1,00,000 కోట్లు దోచుకున్న వ్యక్తి. అతని జీవితమే ఒక తప్పుడు విధానము, ఆయన రాజకీయ నేపథ్యమే ఒక తప్పుడు నేపథ్యంలో పయనిస్తున్నాడు. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే, గత ప్రభుత్వ హయాంలో ఎక్కడా కూడా నియమ నిబంధనలకి పాటించి ఎవరైతే అర్హులుగా ఉన్నారో ప్రతి ఒక్కరికి, అవ్వాతాతలకి, దివ్యాంగులకి, విడో వితంతులకంతా కూడా పెన్షన్ రూపంలో 200 రూపాయల నుంచి 2000 రూపాయలు ఒకేసారి చేసిన వ్యక్తి మన మాజీ ముఖ్యమంత్రి గౌరవ చంద్రబాబు నాయుడు గారు. అప్పుడు ఎవరైతే జన్మభూమి కమిటీలు ఉన్నారో వాళ్ళంతా కూడా పోయేసి 1వ తేదీనే, ఒకవేళ ఆ రోజు సెలవు అయితే దానికి ముందు రోజు కూడా ఆ పెన్షన్ అవ్వాతాతలకి, దివ్యాంగులకి ఇచ్చే ఒక బృహత్తర కార్యక్రమాన్ని తెలుగుదేశం ప్రభుత్వం బ్రహ్మాండంగా చేపట్టింది. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చేసి వాళ్ళ కార్యకర్తల్ని వాలంటీర్లు పెట్టుకొని ఓట్ల మబ్బి కోసం, ఈ ఒక రాజకీయం కోసం కుయుక్తులు పన్నాగం పన్ని వాలంటీర్లు పెట్టుకొని అంతా ఫేక్ ప్రచారం చేసుకుంటే వాలంటీర్ల ద్వారా అందిస్తున్నారు. అది కూడా ఒక్క పెన్షన్లే ఎంతసేపు వాళ్ళు చెప్పే తప్ప ఇంకొకటి కాదు. ఈ అవినీతి డబ్బుతో పెట్టిన సాక్షి పత్రిక కానీ సాక్షి టీవీ కానీ అది పూర్తిగా అవినీతితో వచ్చిన ఒక అవినీతి పత్రిక. ఆ పత్రికలో 3వ తారీఖు ఏం రాసినారంటే, బైరెడ్డిపల్లి మండలం శీలంపల్లికి చెందిన జయమ్మ గారు కావచ్చు, సావిత్రమ్మ గారు కావచ్చు, వీళ్ళకి మీ ఈ కరపత్రమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కరపత్రమైన సాక్షి అవినీతి సాక్షిలో ఏం చేసినారంటే, చంద్రబాబు గారు ఉండేటప్పుడు పింఛను చాలా కష్టాలు పడినారంట. వాళ్ళు తెలుగుదేశం సానుభూతి పరులయ్యింది, వాళ్ళిద్దరు పింఛన్లు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పనులు తొలగించిందే కాకుండా వీళ్ళు తప్పుడు కథనాలు ప్రచురించినారు ఈ పేపర్లో 3వ తేదీ సాక్షి పత్రికలో. మీకు సిగ్గు లేదా? ఎందుకంటే ఏ ఆధారం లేనటువంటి సానుభూతి పరులైన వాళ్ళు పింఛన్లు పెరిగే చేతకు ఒకసారి మీరు సిగ్గు తెచ్చుకోండి అని మేము చెప్తున్నాము. మరీ సిగ్గుపడటమే కాకుండా ఈ తప్పుడు వాస్తవాల కథనాలు ప్రచురిస్తారా?
ఇది ఎంతవరకు సబబు? ఏమో చంద్రబాబు దీంట్లో చాలా ఇబ్బందులు పడినారంట. వాళ్ళ నోటికుండా వినండి. చంద్రబాబు ప్రభుత్వంలో ఆ రోజే 1వ తేదీ ఎటువంటి లాభాపేక్ష లేకుండా వాళ్ళు బ్రహ్మాండంగా పెన్షన్ అందేది. ఈరోజు మీరు వాలంటీర్ ద్వారా ఇప్పుడు 2 నెలలుగా మీరు అవ్వాతాతలు పింఛన్లు ఈకపోగా దాన్ని తెలుగుదేశం పార్టీ పైన తప్పుడు ప్రచారం చేసి ఈ విధంగా తప్పుడు కథనాలు చేసి మీ బ్రతుకులే తప్పుడు బ్రతుకులు, మీ బ్రతుకులే ఫేక్ బ్రతుకులని మేము ఖచ్చితంగా ఈ సభంగా తెలియజేసుకుంటున్నాము. ఈరోజు మీరు ఎవరైతే ప్రచురించినారో ఖచ్చితంగా మీ మీద పరువు నష్టం దావా కూడా వెళ్తాము. ఎందుకంటే తప్పుడు కథనాలు ఒకసారి మారండి. ఇంకా ఎన్నికలైనాయి, మీరు ఇంటికి పోతున్నారు, బంగాళాఖాతంలో మీ పార్టీని కలిపేస్తున్నారు. ఇంకా కూడా ఇటువంటి తప్పుడు కథనాలు రాయకండి. ఈ వీళ్ళే సాక్ష్యం, సావిత్రమ్మ జయమ్మ గారు వాళ్ళకి పెన్షన్ రాలేదు. మీరు ఈ రోజు చంద్రబాబు చాలా కష్టాలు పడినారంట, జగన్మోహన్ రెడ్డి కరెక్ట్గా ఇచ్చినంట. పెన్షన్ ఇవ్వలేదే మీరు, ఇచ్చానని చెప్పిండొచ్చు కదా అట. కాబట్టి ఎవరైతే సాక్షిలో ప్రచురించినారో ఈ పత్రిక పైన, ఆ పత్రిక విలేకరు పైన కూడా పరువు నష్టం దావా కోర్టుకు వెళ్తాము. ఈ తప్పుడు ప్రచారాలు చేసిన వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఈ అవ్వాతాతలకే సాక్షి, వాళ్ళకి ఇద్దరికి పెన్షన్లు పెరిగేసినారు. టీడీపీ సానుభూతి పనులని ఒకే ఒక కారణంతో ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం వస్తానే వాళ్ళకి పెన్షన్ పునరుద్ధరిస్తాము. అదే కాకుండా ఎవరైతే దీన్ని వేసినారో మీ పైన కోర్టుకు కూడా పోతామని మేము ఈ సభంగా తెలియజేసుకుంటూ, ఇటువంటి వాళ్ళ పింఛన్లు తీసి మీ ఫేక్ బ్రతుకులు వాళ్ళ కడుపు కొట్టొద్దని ఉంటే మంచి చేయండి, ఇటువంటి కడుపు కొట్టొద్దని కూడా ఈ సవినయంగా తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై.